Hello everyone, welcome to our YouTube channel. Saturday promo అయితే వచ్చింది కదా. ఈ ప్రోమో మీలో ఎంతమందికి నచ్చిందో ఏంటో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పాపం డెమోన్ అయితే ఆలోచిస్తూనే ఉన్నాడు, నాకు సార్ వచ్చి ఏమంటాడో ఏంటో మళ్ళీ అనేసి. డెమోన్ గురించి అయితే మాట్లాడాడు నాకు సార్. రావడంతో అందరి మీద కొంచెం ఫైర్గానే వచ్చారు. అక్కడ ఉన్న నైఫ్స్ అయితే ఒక నాలుగైతే ఇంచేశారు. దాంట్లో తనూజాది ఒకటి, ఆ డెమోన్ది ఒకటి, రీతుది ఒకటి, కళ్యాణ్ ఒకటి తించేశాడు. ఇంకా రీతు గురించి అయితే మాట్లాడాడు, నువ్వు వచ్చి సంచాలక్గా ఫెయిల్ అనేసి. ఎందుకు అంటే సంచాలక్గా తను ఉన్నప్పుడు అక్కడ 2 టైమ్స్ అయితే డెమోన్కి ఛాన్స్ ఇచ్చిందనమాట. ఒకసారి కాకుండా 2 టైమ్స్ ఛాన్స్ ఇవ్వడము. అలాగే మళ్ళీ నిఖిల్కి తను కూడా అవుట్ ఆఫ్ గేమ్ అన్నప్పుడు ఇంకా తనుజ రేస్ చేయడంతో వాయిస్ తను కూడా ఛాన్స్ ఇవ్వాల్సి వచ్చింది. అలా సంచాలక్గా ఉన్నప్పుడు ఛాన్స్ ఇచ్చడం ఏంది, అవుట్ అండ్ పాటు అవుట్ అని చెప్పడం కదా. సో దాని గురించి అయితే సంచాలక్ నువ్వైతే ఫెయిల్ అని చెప్పేశాడు. ఇంకొకటి వచ్చేసి డెమోన్ ఇంకా తనుజ గురించి ఏంటి అంటే వాళ్ళ గొడవ జరిగింది కదా ఆ టాస్క్లో. కమాండర్స్గా ఉన్నప్పుడు రీతు వచ్చేసి తనుజాని తీసుకురమ్మన్నప్పుడు డెమోన్ ఓన్లీ టచ్ చేశాడు అంతే బ్యాక్ సైడ్. దాన్ని నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు ఏంటి, నన్ను కూడా బాయ్ అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే కొంచెం గట్టిగా మాట్లాడింది కదా. అక్కడ ఇష్యూ జరిగింది, దాని గురించి అయితే మాట్లాడాడు. ఏంటి తనుజ అంటే నన్ను కొంచెం గట్టిగా పుష్ చేశాడు సార్, నాకు అది నచ్చలేదు అందుకని మాట్లాడాను అనేసి అయితే అంటాడు. దీని గురించి ఏమనుకుంటున్నావు డెమోన్ అని పవన్ అడిగినప్పుడు పవన్ వచ్చేసి సార్ నేనైతే ఇంటెన్షనల్గా ఏది చేయలేదు, కమాండర్స్గా నేను ఉన్నాను కాబట్టి రాజులు చెప్పినట్టే చేశాను, జస్ట్ నేను ఊరికే టచ్ బ్యాక్ సైడు టచ్ చేశాను అంతే, నేను పుష్ ఏం చేయలేదు, దానికే తాను ఎందుకు ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు అనేసి అయితే మాట్లాడారు. దాని గురించి పదే పదే మాట్లాడుతున్నారు. నేనేం నేను టచ్ చేయలేదు, ఒకవేళ టచ్ చేసిన సారీ అని కూడా చెప్పాను అనేసి అయితే అంటాడనమాట. అక్కడ లేదు సార్ నన్ను కొంచెం పుష్ చేశాడు, నేను ఒకవేళ అరవకపోయింటే నన్ను ఎత్తుకొని వెళ్ళిపోయేవాడేమో, ఇంకా ఏం జరుగునో అని చెప్పేసి నేను కొంచెం వాయిస్ రేస్ చేస్తాను అన్నట్టు మాట్లాడింది. ఒక వీడియో అయితే చూపించాడు. ఆ వీడియోలో జస్ట్ టచ్ చేసినట్టే ఉంది. ఇంకా తనూజ కూడా ఏం మాట్లాడలేకపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొక వీడియో చూపించాడు. ఏంటి అంటే కంటెండర్స్గా కమాండర్స్గా నలుగురు గేమ్ ఆడేటప్పుడు బాస్కెట్లో బాల్స్ వేస్తున్నారు కదా, అప్పుడు వచ్చేసి తనూజ బాల్స్ వేయడానికి ఆ డెమోని పుష్ చేసింది కదా, అప్పుడు లైన్ దాటాడు కదా, ఆ వీడియో చూపించాడు అనమాట. ఇదేంటమ్మా ఇది కాదా పుష్ చేయడం అనేసి అన్నాడు. ఇది పుష్ చేసినట్టు అయితే అది కూడా పుష్ చేసినట్టు, లేకపోతే ఇది టచ్ చేసినట్టు అంటున్నావు కాబట్టి అది కూడా టచ్ చేసినట్టేను, అలానే తీసుకోవాలి, బాయ్స్కి ఒక రూలు గర్ల్స్కి ఒక రూల్ ఏముండదు, గేమ్ అన్నాక అందరూ ఈక్వల్ అని అయితే చెప్తాడనమాట. తర్వాత వచ్చేసి నిఖిల్ కూడా అడిగాడు. నిఖిల్ కూడా టచ్ చేశాడు కాబట్టి నిఖిల్ వచ్చేసి ఓన్లీ హ్యాండ్ దగ్గరే టచ్ చేశాడు అనమాట. ఏంటి నిఖిల్ నీ అభిప్రాయం ఏంటి అంటే నేను కూడా జస్ట్ హ్యాండ్ టచ్ చేశాను, దానికే మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటి అనేసి అని సార్ అప్పటికే నేనేం టచ్ చేయలేదు, బట్ నేనైతే అంత పర్సనల్గా తీసుకోలేదు, ఆ డెమోన్ మాత్రం కొంచెం పర్సనల్గా తీసుకొని హట్ అయ్యాడు అనేసి చెప్తాడనమాట. ఈరోజు ప్రోమో అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎవరెవరికి పడతాయి ఏంటి అనేది మనము ఇంకా ఈరోజు ఎపిసోడ్లో చూడొచ్చు. ప్రోమో అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో చూడండి ఒకసారి. ప్రోమో అయితే వచ్చేసింది. Thank you so much watching this video.